AI ఇయర్గా చెప్పాలి. ఎందుకంటే ఈ ఏడాదిలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై చర్చ పతాక స్థాయికి చేరుకుంది. ఇది మంచికా చెడుకా అనేది ఇప్పట్లో తేలడం కష్టం. అలాగే సైబర్ క్రైమ్స్, క్లైమేట్ చేంజ్ కూడా 2024లో కొత్త రికార్డ్స్ ను క్రియేట్ చేశాయి.
ప్రపంచవ్యాప్తంగా 2024లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలకలం రేపుతోంది. ఈ ఏడాదిలో ఈ టెక్నాలజీ మార్కెట్ సైజ్ $184 బిలియన్ చేరగా, అసలు దీని వినియోగంపైన విమర్శలు ఎక్కువయ్యాయి. రాబోయే రోజుల్లో ఏఐ యూసేజ్ వినాశనానికి దారితీస్తుందనే ఆందోళన 2024లో ఓ రేంజ్కి చేరింది. ఈ మధ్యనే పేరెంట్స్ తనని ఫోన్ చూడొద్దంటున్నారని అడిగితే ఏఐ చంపేయమన్న ఉదంతం గుర్తుండే ఉంటుంది. ఇదే క్రమంలో 2024లో ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ సైబర్ క్రైమ్స్ పెరిగిపోయాయి. చైనా నుంచే సాల్ట్ టైఫూన్, బోల్ట్ టైఫూన్ పేరుతో వైరస్ అటాక్స్ ప్రారంభమయ్యాయి. అమెరికన్ క్రిటికల్ కమ్యూనికేషన్స్ పై ఈ వైరస్ల ప్రయోగం జరగగా, మన దేశంలోనూ ఈ తరహా సైబర్ అటాక్స్ జరిగాయి. 2024లో సైబర్ క్రైమ్స్లో ఆర్థిక నేరాల విలువ 1.5 లక్షల కోట్ల డాలర్లకు చేరిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. 2024లో కూడా స్టార్ లైనర్ భూమికి తిరిగి రానేలేదు. ఆస్ట్రోనాట్స్ సునీత విలియమ్స్, విల్మోర్ అక్కడే ఉండిపోగా అక్కడి నుంచే ఓటు వేయడం, క్రిస్మస్ కేక్ కట్ చేయడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే వచ్చే ఏడాదిలో వీరిద్దరినీ తీసుకువస్తారని చెప్తూ ఉండగా అసలు ఈ కార్యక్రమం ఎందుకిలా లేట్ అవుతుందనేది మరో మిస్టరీ. ఇక ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పు కొనసాగుతూనే ఉంది. 2024 చరిత్రలోనే అత్యంత ఉష్ణోగ్రత నమోదైన సంవత్సరంగా రికార్డు క్రియేట్ చేసింది. అన్ని దేశాల్లో వేడి ఎక్కువ ఉన్న రోజులను చూస్తే సగటున ప్రపంచవ్యాప్తంగా 41 రోజులు హీట్ దంచికొట్టింది. అలానే టెంపరేచర్ ఏకంగా 1.5 డిగ్రీలు పెరిగింది. ఈ ఉష్ణోగ్రతల ధాటికే 3,700 మంది చనిపోయినట్లు వరల్డ్ వెదర్ అట్రిబ్యూషన్ రిపోర్ట్ చెప్పింది. ఈ భూతాపానికి మనిషి నిర్వాకాలే కారణమని ఈ రిపోర్టు బయటపెట్టగా, అకస్మాత్తుగా తుఫాన్లు, భూకంపాలకి కారణం కూడా ఇదే అని తేల్చేసింది.